నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. పెమ్మసానే మన టార్గెట్, కమ్మోడు కదా జనం నమ్మేస్తారులే అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. Pemmasani Chandrasekhar, ఈయన తెలుగుదేశం పార్టీ నేత. గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేసి అఖండమైన మెజారిటీతో గెలుపొందారు. పెమ్మసాని చంద్రశేఖర్ని ఓడించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నలుగురు అభ్యర్థుల్ని మార్చారు గుంటూరు పార్లమెంటు స్థానం కోసం. అయితే ఓడించటం మాట పక్కన పెడితే కనీసం పెమ్మసాని చంద్రశేఖర్కి వచ్చే మెజారిటీని కూడా తగ్గించలేకపోయారు. ఆ స్థాయిలో మంచి మెజారిటీతో గెలుపొందారు పెమ్మసాని. ఇక తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో భాగస్వామిగా ఉండటం వల్ల కేంద్ర ప్రభుత్వం పెమ్మసాని చంద్రశేఖర్కి కేంద్ర సహాయ మంత్రిగా కూడా పదవి కట్టబెట్టింది. ఒకవైపు పార్లమెంట్ సభ్యుడు, ఇంకొక వైపు కేంద్ర సహాయ మంత్రి, రెండు పదవులు ఉన్నాయి. చక్కగా ఢిల్లీలో ఉండి లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. పైగా ఆయనకి సొంత బిజినెస్లు ఉన్నాయి. స్వతహాగా భార్యాభర్త ఇద్దరూ డాక్టర్లే. Pemmasani Chandrasekhar వైఫ్ కూడా అను పెమ్మసాని కూడా డాక్టరే. సో మరి వాళ్ళంతా ఎంజాయ్ చేసే స్కోప్ ఉన్నా కానీ Pemmasani Chandrasekhar ఎప్పుడూ గుంటూరులో పార్లమెంటు స్థానం ప్రజలందరికీ కూడా, ఓటర్లందరికీ కూడా అందుబాటులో ఉంటారు. కేవలం ఓటర్లకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూడా, నాయకులకు కూడా అందుబాటులోనే ఉంటారు. ఇక ఆయన గుంటూరు పార్లమెంటు మెంబర్గా గెలిచిన తరువాత గుంటూరు పార్లమెంటు స్థానంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే దాని మీద సపరేట్గా ఒక వీడియో చేద్దాం. అయితే ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ని ఏ విషయంలో టార్గెట్ చేశారనేది మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే అంబటి రాంబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, దగ్గర దగ్గరగా డెబ్బై ఏళ్ళు ఉంటాయి, అరవై తొమ్మిది డెబ్బై ఏళ్ళు ఉంటాయి. అయితే నలభై ఏళ్ళు కెరియర్, పొలిటికల్ కెరియర్. ఏం ప్రయోజనం, ఏం చేయడానికి నలభై ఏళ్ళు కెరియర్ని తీసుకెళ్ళి మురుక్కాలలో కలిపేసుకున్నాడు అంబటి రాంబాబు. అందుకే సీనియర్ పొలిటీషియన్లు అంతా అంటారు రాజకీయాలలో హత్యలుండవు, ఆత్మహత్యలే అని చెప్పేసి. అంబటి రాంబాబు తన రాజకీయ జీవితాన్ని తానే సూసైడ్ చేసేసుకున్నాడు. ఇక రాజకీయ జీవితం ఉంటుంది అని చెప్పేసి నేను అనుకోను. సో ఎందుకు అలా చేశాడు, ఏం జరిగింది అంటే అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని బండ బూతులు తిట్టాడు అంబటి రాంబాబు. అసలు సభ్య సమాజం తలదించుకునే మాటలు, లకారాలు మాట్లాడాడు. అంబ అంబటి రాంబాబు మాట్లాడే మాటలు ఇంకొకళ్ళు ఎవరైనా మాట్లాడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎవరైనా ఆ మాటలు ఇతర పార్టీ వాళ్ళు మాట్లాడితే నరికి పాతరేసేవాళ్ళేమో. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి కేవలం ఇంటి మీద దాడి చేసి వదిలేశారు, ఒంటి మీద దాడి చేయకుండా. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డిని బోషడికే అనకపోయినా, అంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న పట్టాభి, తెలుగుదేశం నేత పట్టాభి, కొమ్మారెడ్డి పట్టాభి, ఆయన సకల శాఖ మంత్రిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి బోషడికే అన్నారు. ఎందుకన్నారు? మన ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అవుతున్న గంజాయి పక్క రాష్ట్రాలకు కూడా వెళ్తుంది అని చెప్పేసి పక్క రాష్ట్రాల్లో పోలీసులు మన రాష్ట్రం గురించి తక్కువగా మాట్లాడుతుంటే వాళ్ళ మీద మాట్లాడు, దమ్ముంటే బోషడికే అని చెప్పేసి అన్నారు. ఆ మాటని పట్టాభి ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డిని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా దాన్ని జగన్మోహన్ రెడ్డినే అన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఆపాదించుకొని దానికి ఒక కొత్త అర్థం సృష్టించి ఎంత అలజడి సృష్టించారో మనం అంతా కూడా చూసాం. అయితే ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అలాగే ముఖ్యంగా అంబటి ఫ్యామిలీ అంటే అంబటి కూతురు, అంబటి అల్లుడు, వీళ్ళంతా కూడా ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే దురదృష్టం కొద్దీ Pemmasani Chandrasekhar కమ్మవాడు కాబట్టి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా చంద్రబాబు నాయుడిని అంబటి రాంబాబు బూతులు తిట్టడంతో ఆయన ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. కర్మకాలి గుంటూరు ఎంపీగా ఉన్నది కమ్మ సామాజిక వర్గానికి చెందిన Pemmasani Chandrasekhar కాబట్టి ఇప్పుడు అంబటి ఫ్యామిలీ అంటే ముఖ్యంగా అంబటి కూతురు, అల్లుడు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా పెమ్మసానిని టార్గెట్ చేశారు. అసలు అంబటి కూతురు Pemmasani Chandrasekhar గురించి ఏమంటున్నారు అనేది ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను, వినండి. నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. ఎందుకంటే ఆవిడ అంతలాగా అమాయకంగా మాట్లాడుతున్నారు. లేదా అంటే ప్రజలే అమాయకులు అనుకుంటున్నారా, లేకపోతే ఆవిడే అమాయకురాలా ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి.
చాలా ఘోరం అండి. I'm a doctor too, I respect him as a doctor, but ఆయన అంత పేరు ప్రఖ్యాతి సంపాదించి అంత చదువుకొని ఇంకా ఆటవికంగా సినిమా చూపిస్తాము, మీరు చూపించేది ఏంటండి సినిమా?
ఓకే,
మీరు లా ఫాలో
సినిమా చూపిస్తాము అని అంటే ఇక్కడ Pemmasani Chandrasekhar ఉద్దేశం ఏంటో కూడా ఆయనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా సినిమా చూపిస్తామనే మాటను ఒక్కదాన్నే కట్ చేసి సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. దాన్నే ఇక్కడ అంబటి రాంబాబు కుమార్తె కూడా వాడుకుంటోంది. సినిమా చూపించడం అంటే గతంలో ఒక పోసాని కృష్ణమురళి, ఒక వల్లభనేని వంశీమోహను, ఒక బోరుగడ్డ అనిల్ వీళ్ళందరికీ కూడా చట్ట ప్రకారం ఎలాగైతే శిక్ష పడేలాగా చర్యలు తీసుకున్నారో అలాగే సినిమా చూపిస్తామనే మాట
అయ్యే వాళ్ళైతే లానే చూపించింది సినిమా. మీరు ప్రత్యేకించి మీరు చూపించాల్సిన అవసరం లేదంటే మీరు వార్నింగ్ చేస్తున్నారు.
చూపించింది.
ఎవరిని వార్నింగ్ చేస్తున్నారు? అంబటి రాంబాబు గారిని వార్నింగ్. సినిమా చూపించడం అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని అటాక్ చేయడమా? డాక్టర్ అను గారు దీనికి సమాధానం చెప్పాలి. వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ సమాధానం చెప్పాలి దీనికి.
పెమ్మసాని, అను పెమ్మసాని అంటే పెమ్మసాని వైఫ్, ఆవిడ్ని పట్టుకొని ఇప్పుడు ఈ రాజకీయాల్లోకి, అసలు రాజకీయాలతో సంబంధం లేని వాటికి వాటిల్లోకి అను పెమ్మసానిని తీసుకొస్తోంది అంబటి రాంబాబు కుమార్తె. అయితే జగన్మోహన్ రెడ్డిని అనకపోయినా కానీ బోషడికే అనే పదం జగన్మోహన్ రెడ్డినే అన్నారు అని చెప్పేసి ఒక అర్థాన్ని కూడా క్రియేట్ చేసుకుని, బోషడికే అంటే లంజా కొడుకు అనే అర్థం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రియేట్ చేసుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా పోలీసుల దినోత్సవం, పోలీసుల అమరవీరుల స్మారక దినోత్సవం రోజున స్టేజ్ మీద కూడా ఆ మాటే మాట్లాడారు. అంటే దాన్ని క్రియేట్ చేసుకుని దాన్ని హైలైట్ చేస్తూ జనంలో నుంచి సానుభూతిని పొందాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు అనుకుందాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా తనని అనేసరికి, తనని బోషడికే అనేసరికి బీపీ వచ్చేసి వెళ్ళి తెలుగుదేశం పార్టీ మీద దాడి చేశారు అని చెప్పేసి అన్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డే కదా సమాధానం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి వచ్చి సమాధానం చెప్పలేదు కదా. ఈ విషయం అంబటి రాంబాబు కుమార్తె ఎందుకని మర్చిపోతున్నారు? అలాగే జగన్మోహన్ రెడ్డిని బోషడికే అన్నాడు అని చెప్పేసి మరి పట్టాభినే కొట్టాల్సింది, ఎందుకని పట్టాభి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా? ఆ టైంలో పట్టాభి కుమార్తె, పట్టాభి భార్య కూడా ఇంట్లోనే ఉన్నారు కదా. పట్టాభి కుమార్తె కూడా చిన్న పాపనే, ఎంత భయపడిపోయింది, ఎంత అలజడి సృష్టించారు వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఆవిడ కూడా ఎంత భయాందోళనకి గురైంది. ఆ రోజు పట్టాభి భార్య పిల్లలు ఆడవాళ్ళు కాదా? అంబటి రాంబాబుకి మాత్రమే భార్య, కుమార్తెలు, అల్లుళ్ళు, మనవరాళ్ళు ఉన్నారా? మిగతా ఊళ్ళో వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు, నాపరాళ్ళు, ఇనపరాళ్ళ వాళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు కాదా? సమాధానం చెప్పాలి అంబటి కుమార్తె ఈ విషయంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పాలి సమాధానం, ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్పాలి, అలాగే కాపు సామాజిక వర్గానికి కూడా చెప్పాలి సమాధానం. ఎందుకని అంటే ఇవాళ అంబటి రాంబాబు కుమార్తె, నేను ఇంకొక వీడియో కూడా చేశాను దీనికన్నా ముందు, ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఇంటి మీద, ఇంట్లో ఆడవాళ్ళ మీద దాడి జరిగినప్పుడు, అంటే ఒక బోరుగడ్డ అనిలు, ఒక శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ భార్యా పిల్లల్ని, ఆయన తల్లిని ఎన్నేసి మాటలు అన్నారు. బోరుగడ్డ అనిల్ అనే మాటల్ని మీరైతే తట్టుకోగలరా? ఆ రోజు మరి మీరెందుకని మాట్లాడలేదు? సరే, మీ లాజిక్కే వద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే వాళ్ళు పనిచేస్తారనే విషయం అందరికీ తెలుసు. బోరుగడ్డ అనిలు, శ్రీరెడ్డి ఇద్దరు వైసీపీ కోసమే పనిచేస్తారు, అనధికారిక నేతలు వాళ్ళిద్దరూ. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని సమాధానం చెప్పలేదు? కనీసం జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి అయినా సమాధానం చెప్పాలి కదా, ఎందుకని చెప్పలేదు? మీ లాజిక్ ప్రకారం చూస్తే, అంటే మీరు ఇంట్లో ఆడవాళ్ళు సమాధానం చెప్పాలి అంటున్నారు కదా, అను పెమ్మసాని సమాధానం చెప్పాలంటే మరి జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి కూడా సమాధానం చెప్పాలి కదా ఈ విషయంలో. సరే, వాళ్ళని వదిలేద్దాం, వాళ్ళకి ప్రమేయం లేదు అని అనుకుందాం, జగన్మోహన్ రెడ్డికి భారతీరెడ్డికి ప్రమేయం లేదు అనుకుందాం కాసేపు. కానీ అంబటి రాంబాబు కుమార్తెగా మీకుందిగా ప్రమేయం, మరి మీ తల్లి ఎందుకు సమాధానం చెప్పలేదు? పెమ్మసాని చంద్రశేఖర్ని వాళ్ళ భార్యని అడుగుతున్నారు కదా, మరి మీరు పవన్ కళ్యాణ్ని తిట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ భార్య పిల్లల్ని పోసాని కృష్ణమురళి అడ్డమైన మాటలు అన్నప్పుడు ఆయన కాపు సామాజిక వర్గానికి చెందినవాడని మీకు తెలియదా? మరి పవన్ కళ్యాణ్ భార్య పిల్లలకి మీరు ఎందుకని వత్తాసు పలకలేదు? వాళ్ళ తరఫున ఎందుకని మీ అమ్మ మాట్లాడలేదు? మీరెందుకని మాట్లాడలేదు? మీరు ఆడవాళ్లే కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ని మీరు నిలదీస్తున్నారు కదా. కాపు సామాజిక వర్గం ఇవాళ తెలుగుదేశం పార్టీతో ఉంది కాబట్టి వాళ్ళకి బలం పెరిగిపోయిందని వాళ్ళు భావిస్తూ మా మీద దాడి చేశారని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీని, కాపు సామాజిక వర్గాన్ని నిందిస్తూ మీరు మాట్లాడారు కదా అంబటి కుమార్తె, మరి మీరు ఎందుకని సమాధానం చెప్పట్లేదు? ఇక్కడ Pemmasani Chandrasekhar మాట్లాడిన మాటల్ని ఆవిడ తీవ్రంగా తప్పుపెట్టారు, సినిమా చూపిస్తాము అనే మాటల్ని. అయితే సినిమా చూపిస్తాము అనే మాటలకి ఇంకొక అర్థం కూడా ఉంది అని చెప్పేసి, అంటే పూర్తి అర్థం దాడులు చేస్తాం, దౌర్జన్యం చేస్తామనేది కాదు, దానికి పూర్తి అర్థాన్ని వాళ్ళ ఇంట్లో అల్లుడే చెప్తాడు, వినండి.
చంద్రబాబు గారు మాట్లాడుతా అంటున్నారని నాకు ఇందాకే తెలిసింది.
ఆ, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇళ్ళ మీదకి వచ్చి అటాక్ చేస్తే మేము ఊరుకోము, అది ఎవరైనా సరే వాళ్ళ మీద కేసు పెడతామని చెప్పని అన్నారు. సరే, నేను చంద్రబాబు నాయుడు గారికి
కనీసం ఈ మాట కనీసం ఈ మాట గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా అన్నారా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి, తెలుగుదేశం పార్టీ లీడర్ కొమ్మారెడ్డి పట్టాభి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు కదా, వాళ్ళెవరో గుర్తించి అరెస్టు చేస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆ మాట ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి అన్నారా? మరి అంబటి రాంబాబు ఆ పార్టీలో మంత్రిగా పనిచేశారు కదా, మరి అంబటి కుమార్తె ఇప్పటికైనా నోరు తెరిచి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తారా? అన్నా మీరు గతంలో అలా మాట్లాడలేదు, ఎందుకని మాట్లాడలేదని చెప్పేసి? ఇంకా ఈయనేమంటున్నారు విందాం,
ఈ సందర్భంగా నేను క్లియర్ గా ఒక పాయింట్ అడగదలుచుకున్నాను.
అడగండి.
మీ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరు, ఒకళ్ళు సెంట్రల్ మినిస్టరు ఆ, Pemmasani Chandrasekhar గారు. ఆయన ఏమన్నారు, ఇరవై నాలుగు గంటల్లో రాంబాబు గారికి సినిమా చూపిస్తానన్నారు. సినిమా చూపించడం అంటే ఏంటండి అర్థం? లీగల్ గా ప్రొసీడ్ అవుతాము, చట్టం దాని పని దాన్ని చేసుకుపోతుంది అంటే అది వేరు. సరే, అది లాస్ట్ లేదో తోకలాగా తగిలిచ్చారు, కానీ సినిమా చూపిస్తాం.
అంటే లాస్ట్లో తోకలాగా తగిలిచ్చారంట. అంటే ఆయన క్లియర్గా చెప్పింది మీకు జీర్ణించుకోలేకపోతున్నారు. చట్ట ప్రకారంగానే చర్యలు తీసుకుంటాం, సినిమా చూపిస్తామనే దాన్ని ఆయన క్లియర్గానే చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే Pemmasani Chandrasekhar సినిమా చూపిస్తామన్న మాటని ఒక్కదాన్నే ఆ క్లిప్పుని కట్ చేసి సోషల్ మీడియాలో పెట్టి విపరీతంగా వైరల్ చేస్తుంది. పెమ్మసాని చంద్రశేఖర్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే కేవలం కమ్మవాడు అనే ఒకే ఒక్క ట్యాగ్ లైన్ ఉంది కాబట్టి ఆయన్ని టార్గెట్ చేస్తుంది. సో ఇక్కడ అంబటి రాంబాబు అల్లుడు స్వయంగా ఆయన నోటితోటి ఆయనే అంబటి రాంబాబుకి ఒక పక్క వత్తాసు పలుకుతానే పొరపాటుగా నిజం ఒప్పేసుకున్నాడు. సో ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ని ఎంత టార్గెట్ చేస్తున్నారనే విషయం ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ అల్లుడి మాట అటుంచితే ఇంకో అల్లుడు ఉన్నాడు అంబటి రాంబాబుకి. ఆయన మాటల్లో అంబటి రాంబాబు ఎలాంటి వాడో ఒక్కసారి విందాం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ గౌతమ్. నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు.
చూడండి.
బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను.
ఓకే,
అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి. ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తన పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది. ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు. Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు. ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని?
ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలా.
మరి అంబటి కుమార్తె ఈ వ్యాఖ్యలకి ఏమని సమాధానం చెప్తారు? తన తండ్రి గురించి తన అల్లుడే, అంటే తన తండ్రికి స్వయంగా, అంటే పిల్లనిచ్చిన మామ గురించే ఒక అల్లుడు మాట్లాడుతున్న మాటలు కదా ఇవి. అంబటి రాంబాబు స్వయంగా తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసిన అల్లుడే మాట్లాడుతున్న మాటలు ఇవి. మరి వీటి మీద ఎలాంటి సమాధానం చెప్తారో అంబటి ఫ్యామిలీ మనం చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒక అల్లుడేమో అంబటి రాంబాబుని ఆకాశానికి ఎత్తేస్తున్నాడు, ఇంకో అల్లుడేమో అంబటి రాంబాబు అంత నీచుడు ఇంకొకడు లేడు, పొద్దున్నే లెగిస్తే దేవుడి ఫోటోకి అంబటి లాంటి వాడిని నా జీవితంలోకి మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయొద్దు దేవుడా అని దండం పెట్టుకుంటానని చెప్పేసి ఇంకో అల్లుడు చెప్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ అంబటి కుమార్తె అటు ఎదుటి వాళ్ళని ప్రశ్నించేటప్పుడు Pemmasani Chandrasekhar లాగా నిబద్ధతతో పనిచేసే నాయకుణ్ణి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా ప్రశ్నించేటప్పుడు అసలు ఫస్ట్ మీ ఇంట్లో ఆడవాళ్ళని మీరు ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ ఇంట్లో అల్లుళ్లతోటి మాట్లాడుకోండి ఫస్ట్. అప్పుడు ఎదుటి వాళ్ళని నిందించడానికో ఎదుటి వాళ్ళ మీద అభండాలు వేయడానికో ప్రయత్నం చేయొచ్చు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతా కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాట్లాడే మాటలు కరెక్టేనని మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ వీడియో మొత్తం విన్నారు, అంబటి రాంబాబు కుమార్తె మాట్లాడింది విన్నారు, అంబటి రాంబాబు అల్లుడు మాట్లాడింది విన్నారు, అంబటి రాంబాబు మరో అల్లుడు అంబటి రాంబాబు గురించి ఏం చెప్పాడో కూడా విన్నారు. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. పెమ్మసాని చంద్రశేఖర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే అంబటి ఫ్యామిలీ ఎందుకు టార్గెట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.